ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ అబ్బాయి పేరు శ్యాము. నాకు రాత్రే పరిచయం అయ్యాడు. ఈ అబ్బాయిని నా వెంట గుళ్ళోకి తీసుకెళ్తున్నాను, అన్ని గుళ్ళు తిప్పుతున్నాను. ఓం నమ శివాయ.
ఓం నమశివాయ. నమస్కారం అండి. ఏదో 1000 మంది హిందీ వాళ్ళు ఉంటే తెలుగులో నేను ఒక్కడనే వచ్చి ట్రావెలింగ్ చేసి భయపడుతూ వచ్చానండి కాశీకి. కాశీకి వచ్చి 2000 నుంచి 3000 రూపాయల దాకా మోసపోయాను. అక్కడ డబ్బులు కూడా నా దగ్గర లేవు. తిరిగి తిరిగి రోడ్లు తిరిగితే ఒక అతను నాకు ఒక బెడ్ ఇచ్చాడు, డార్మెటరీ. ఆ డార్మెటరీలో పరిచయమైందండి ఈ విశాలాక్షమ్మ, అలాగే అన్నపూర్ణేశ్వరమ్మ, కాలభైరవుడు, మృత్యుంజయుడు, ఇంకా శివయ్య. ఇలా నన్ను తిప్పి అన్ని గుళ్ళు తిప్పి భిక్ష కూడా పెట్టించి నాకు ఇక్కడ ఉద్యోగం కూడా ఇప్పించి అది చాలా ఆనందంగా ఉందమ్మా. రేపు నేను మనోధైర్యం తెచ్చుకుని తిప్పించింది. రేపు నేను ఎలాగైనా సరే దాన్ని సాధించి నేను ఆవిడకి అది గిఫ్ట్ ఇవ్వడమే నా బాధ్యత. ఓం నమశివాయ. హరహర మహాదేవ శంభో శంకర. నమస్తే అండి. మా అమ్మగారు విశాలాక్షి, అన్నపూర్ణేశ్వరి, శివయ్య, భైరవుడు, మృత్యుంజయుడు.
నువ్వు కూడా నా బిడ్డవే నాయనా. ఇన్ని రకాలుగా నన్ను పోల్చుకున్నప్పుడు నువ్వు నా బిడ్డవే కదా.
లేదు, లేదండి. చాలా అసలు నా దగ్గర ఏం లేదండి.
స్వామి.
సున్నా.
ఓం నమ శివాయ. పాపం ఈయన చాలా మనోధైర్యం కోల్పోయి వచ్చాడండి. నువ్వేం భయపడక్కర్లేదు, నేను ఒక్కదాన్నే వచ్చి నెల రోజుల నుంచి ఉంటున్నాను, నీకేం పర్వాలేదు నాన్న అని చెప్పాను. ఆ ధైర్యంతో ఈయన ఇగో ఈ రోజున ఒక్క రోజులోనే మళ్ళీ ధైర్యాన్ని కూడగట్టుకున్నాడండి. అందరికీ ధన్యవాదాలు. ఓం నమ శివాయ.